Hello, hi everyone, welcome to Sunrise Academy Hyderabad. నేను మీ Nani Yadav, Sunrise Institute director. I'm mathematics faculty. So right, ముందుగా మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా నచ్చినట్లయితే ఈ వీడియో లైక్స్ కూడా ఒకసారి చేయండి, మీ మిత్రులకు కూడా తెలియపరచండి. ఇది ఎక్స్క్లూజివ్లీ ఆంధ్రప్రదేశ్ టెట్ ప్రిపేర్ అయ్యే ప్రతి విద్యార్థికి కూడా ఎంతో ఉపయోగపడుతుందని నేను భావిస్తున్నాను. ఖచ్చితంగా ఉపయోగపడుతుంది, హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడుతుంది. సో ఏంటి ఉపయోగం, ఏంటి అసలు కంటెంట్ ఏంటి సార్ అంటే, కొంతమంది ప్రైవేట్ స్కూల్లో పనిచేస్తూ టెట్ ఎగ్జామ్ రాసే వాళ్ళు కావచ్చు, ఆల్రెడీ ఇంతకు ముందుకు పనిచేసి ఇప్పుడు రీసెంట్గా స్కూల్ మొత్తం పనిచేసి ప్రైవేట్ ఉద్యోగం పనిచేసి ఇంట్లో కూర్చొని ఈ థర్టీ డేస్ మీరు ఒక ప్రణాళిక ప్రకారంగా చదువుకునే వాళ్ళు కావచ్చు, లేదా ఇంతకు ముందు నుంచి ఎప్పటి నుండో వన్ ఇయర్ టూ ఇయర్స్ నుంచి కూడా ప్రిపేర్ అయ్యే వారి కోసము ఈ వీడియో అందరినీ దృష్టిలో పెట్టుకొని మీకు టెట్లో వన్ థర్టీ ప్లస్ మార్కులు రావడానికి ఒక త్రీ ట్రిక్స్ చాలా చాలా ఇంపార్టెంట్ అయిన ఆ త్రీ ట్రిక్స్ గురించి ఒకసారి మీకు చెప్తాను. సో చాలా జాగ్రత్తగా వినే ప్రయత్నం అయితే చేయండి. సో హండ్రెడ్ పర్సెంట్ మీరు రాయబోయే రాయబోయే టెట్కి ఖచ్చితంగా ఉపయోగపడతాయి. సో రైట్, మరి ఆ యొక్క ట్రిప్స్ ఏంటి సార్ అంటే, సో మొట్టమొదటిసారిగా సో మొదటిసారిగా నువ్వు చేయవలసింది ఏంది, ఎప్పటి నుండో నువ్వు టెట్టు రాస్తూ రాస్తూ ఉంటావు. సో రెండు వేల పద్దెనిమిది పదహారు పదిహేడులో రాసినావు. సో అప్పటి నుండి ఒక కొన్ని పుస్తకాలు నువ్వు నీ దగ్గర ఉండి ఉంటాయి. సో ఆ పుస్తకాలని మాత్రమే చదవాలి ఇక్కడ. సో ఇప్పుడే మళ్ళీ నువ్వు స్టార్ట్ చేస్తున్నావు కాబట్టి, కానీ ఈరోజు మార్కెట్లో కొత్త పుస్తకం వచ్చిందని మళ్ళీ వెళ్ళి కొత్త పుస్తకం కొనుక్కొచ్చి మళ్ళీ నువ్వు చూసినావు అనుకోండి, దాని ద్వారా ఏంటంటే నువ్వు సో ఒక్కసారి చదివిన బుక్కుని మోర్ దెన్ టైమ్స్ రిపీటెడ్గా చేసినావు అనుకోండి, హండ్రెడ్ పర్సెంట్ త్వరగా అయిపోతుంది రివిజను. దానితో పాటుగా సబ్జెక్ట్ కూడా త్వరగా నువ్వు నేర్చేసుకుంటావు. సో ఎందులో ఉన్నా గదే ఉంటుందండి, కొంత అప్డేట్ అయి ఉంటుంది. సో మ్యాక్సిమము మీరు ఉన్న సమయం లేదు ఇప్పుడు, ఎందుకంటే మనకున్న సమయం థర్టీ డేస్. ఈ థర్టీ డేస్లో మరి ఒక కొత్త పుస్తకం కొనుక్కొచ్చి మళ్ళీ దాన్ని చూస్తే అంత కొత్త కొత్త వింతగా ఉంటుంది. సో కాబట్టి నేనేమంటున్నా అంటే, నీ దగ్గర ఏవైతే ఓల్డ్ పుస్తకాలు ఉన్నాయో ఆ పుస్తకాలని మాత్రమే చదవాలి. ఈ కొత్త పుస్తకాలని మాత్రం నువ్వు చదివినవనుకోండి, హండ్రెడ్ పర్సెంట్ నువ్వు ఇబ్బంది పడే అవకాశం ఉంది మిత్రమా.
So hundred percent new text books, new new text books కాదండి, నీ దగ్గర మెటీరియల్ కావచ్చు, ఓల్డ్ టెక్స్ట్ బుక్ కావచ్చు, ఏదైతే ఉందో దాన్ని మాత్రమే చదవండి, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతావు. అదొకటి. సో రెండవది ఏంటంటే పదిహేను రోజులు టెట్ ఎగ్జామ్ నీకు ఎగ్జామ్ డేట్ ఇచ్చిన తర్వాత పదిహేను రోజులు ఉందన్నప్పటి నుండి ఎవ్రీడే ఒక ఎగ్జామ్ రాయి. లాస్ట్ ఇంకొక ఫైవ్ డేస్ వరకు ఎగ్జామ్స్ ఉంటాయన్నంత వరకు రాయండి. అట్లీస్ట్ ఒక టెన్ ఎగ్జామ్స్ అన్న అటెంప్ట్ చేయండి. అట్లీస్ట్ సెల్లులోనైనా కూడా మీరు అటెంప్ట్ చేయండి. ఎందుకంటే సెల్లులో అటెంప్ట్ చేస్తే ఖచ్చితంగా టైం మేనేజ్మెంట్ తెలుస్తుంది, మనం ఎంతవరకు రీచ్ అవుతున్నాము, ఎన్ని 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 ప్రాబ్లమ్స్ చేయగలుగుతున్నాము, వన్ ఫిఫ్టీకి వన్ థర్టీ చేసామా వన్ ఫార్టీ చేసామా అనుకున్న సమయంలో నువ్వు ఎంత సమయంలో చేయగలుగుతున్నావు. ఇక్కడ సమయం కూడా చాలా ఇంపార్టెంట్ అండి. సో ఆ సమయం కూడా మనకు తెలిసి వస్తుంది. కాబట్టి ఎగ్జామ్స్ మాత్రం అట్లీస్ట్ ఒక ఫైవ్ are ten exams ఖచ్చితంగా అటెండ్ చేయాలి. ఇక లాస్ట్ టూ డేస్ మాత్రం చాలా ఇంపార్టెంట్ అయిన డేస్ అండి. అది అది హండ్రెడ్ పర్సెంట్ ఆ డేస్లో నువ్వు ఎలాంటిది కూడా అసలు పక్కన కూడా మాట్లాడకుండా ఉండాలి. ఎందుకంటే నీకంటూ ఒక గోలు ఉంది, టెట్లో వన్ థర్టీ మార్క్స్ రావాలని గోలు పెట్టుకున్నావు కాబట్టి ఖచ్చితంగా. సో లాస్ట్ టూ డేస్ మాత్రము నీకంటూ ఒక షార్ట్ నోట్స్ తయారు చేసుకొని ఉంటావు నువ్వు ఆల్రెడీ. సో షార్ట్ నోట్స్ అంటే ఏదైతే నీకు కొత్తగా అనిపించిందో నువ్వు ప్రిపేర్ అయ్యేటప్పుడు దానిని ఆ నోట్స్లో రాసుకొని ఉంటే ఆ యొక్క రివిజన్కి యూజ్ అవుతుంది. ఆ షార్ట్ నోట్స్ ఒకటి ఖచ్చితంగా నీ దగ్గర ఉండాలి. మ్యాథ్స్లోనైతే ఫార్ములాస్ ఐడియా చేసుకోవాలి, ఒకటికి రెండు సార్లు ఫార్ములాస్ అవ్వాలి. ఫార్ములాస్ మీదనే మనకు ప్రాబ్లమ్స్ అడుగుతున్నాడు, ఫార్ములాస్ మీదనే దాదాపుగా ఐదు నుంచి ఆరు ప్రశ్నలు వస్తున్నాయి. డైరెక్ట్ ఫార్ములా, ఈ క్రింది వాళ్ళలో ఏది ఈ ఫార్ములా అని అడుగుతున్నాడు. సో హండ్రెడ్ పర్సెంట్ ఇది అవుతుంది. షార్ట్ నోట్స్ మాత్రము నీకు తెలవంది ఏదైతే నువ్వు షార్ట్ నోట్స్గా రాసుకున్నావో ఆ రాసుకున్న షార్ట్ నోట్స్ని ఆ టూ డేస్ మాత్రం రివిజన్ చేయి, కొత్త పుస్తకాలను చదవకు. ఈ మూడు ట్రిక్స్ కనుక నువ్వు పాటించినవనుకో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతావు, హండ్రెడ్ పర్సెంట్ నువ్వు అనుకున్న స్కోర్ ఖచ్చితంగా చేయగలుగుతావు మిత్రమా. సో ఇది చాలా చాలా important. So thank you, all the best.